ఓట్ చోరీ మీద Bandi Sanjay గారి నుంచి మొదలు పెడితే బీజేపీ నాయకులందరూ మాట్లాడుతున్నది, మహేష్ కుమార్ గౌడ్ గారికి కౌంటర్ వేస్తున్న వాళ్ళందరికీ కూడా చిత్తశుద్ధి ఉంటే మొత్తం ఓట్ల దొంగతనం జరిగిందనేది మా రాహుల్ గాంధీ గారి యొక్క ఆరోపణ. ఇలా బీహార్లో పెద్ద ఎత్తున ఓట్ అధికారి యాత్ర చేస్తున్న పరిస్థితి. ఓట్ చోర్ గద్దె చోడ్ అంటే ఓట్ల దొంగతనం చేసిన ఆయన నువ్వు గద్దె దిగు అని రాహుల్ గాంధీ గారు అంటున్నారు. ఒకవేళ మీకు చిత్తశుద్ధి ఉంటే రాజకీయాల్లో మీరు నిజాయితీ నిరూపించుకోవాలంటే మొత్తం మోదీ నుంచి కేంద్ర ప్రభుత్వం మొత్తం రాజీనామా చేయండి, మళ్ళీ గెలవండి. అప్పుడు నిజంగా ఓట్ చోర్ జరిగిందా లేదా అనేది తెలుస్తుంది. ఎందుకంటే 2018 తెలంగాణ ఎన్నికల నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ప్రతి రాష్ట్రంలో బీజేపీ అనుకూల ప్రభుత్వాలు రావడం ఒక ఎత్తు అయితే, అక్కడక్కడ అడపాదడపా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర కూడా వాళ్ళు ఏ విధంగా ప్రభుత్వాలను కూల్చిండ్రో లెక్కలతో సహా చెప్పగలము. మాట్లాడితే తెలంగాణలో ఎట్లొచ్చిండ్రు, కర్ణాటకలో ఎట్లొచ్చిండ్రు, హిమాచల్ ప్రదేశ్లో ఎట్లొచ్చిండ్రు, జార్ఖండ్లో ఎట్లొచ్చిండ్రు అని అంటున్నారు. అక్కడ మీరు ఓట్ల దొంగతనం చేసినా కూడా అంతకు మించి ప్రజలు ఓట్లేసిండ్రు కాబట్టి గెలవగలిగినాం. ఇలా ఓట్లు కోల్పోయిన వాళ్ళు ఒక ఎత్తు అయితే, ఓట్ల పేరు మీద మీరు వాళ్ళు లేరు అని చెప్పి వాళ్ళు చనిపోయిన వాళ్ళ లిస్టులో వేస్తే వాళ్ళు వచ్చి రాహుల్ గాంధీ గారితో ఇలా టీ తాగుతున్న పరిస్థితి, సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్న పరిస్థితి. ఓట్లు డూప్లికేట్ ఉండడం, ఓట్లు దొంగగా ఉండడం, ఎక్కువ ఓట్లు ఉండడం, ఇవన్నీ కూడా బీజేపీ తాలూకు రాజకీయాలు, బీజేపీ గెలవడానికి చేస్తున్న ప్రయత్నాలు. నిజంగా ఇప్పుడు Bandi Sanjay గారికి మీకు అంత ఒకవేళ కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించే దమ్ముంటే మొత్తం మోదీని రాజీనామా చేయమనండి, మళ్ళీ ఎన్నికలు పెట్టమనండి. అప్పుడు గెలిస్తే ఎవరు రాజకీయ సన్యాసం చేస్తారో, ఎవరు ఇంట వండుకుంటారో, ఎవరు ఎటు పోతారో ప్రజలే తెలుస్తారు. కాబట్టి చావు తప్పి కళ్ళు లొట్టపోయి గెలిచి మీరు ఇష్టానుసారంగా మాట్లాడినా మేము ఎవరు పట్టించుకుంటారు? నేను ఎన్నోసార్లు చెప్తున్నా, చంద్రబాబు నితీష్ కుమారు దయ వల్ల మీ ప్రభుత్వం ఎలా కొనసాగుతుంది తప్పితే మీకు గతిలేని స్థితి ఈ దేశంలో ఉంది. డిసెంబర్కే మీ ప్రభుత్వం కూలిపోద్దని ఖర్గే గారు చెప్తున్నారు. ఫస్ట్ అది ఆలోచించుకోండి.
తెలంగాణలో 8 ఎమ్మెల్యే సీట్లు బీజేపీ గెలిస్తే 8 ఎంపీ సీట్లు గెలిచింది. మరి అది స్థానిక సంస్థల్లో కూడా రిప్లికా కావాలంటే మోదీ గారికి ఓటేసిందని అంటున్నారు. ఇలా మోదీనే ఓట్ల దొంగ అయినప్పుడు మరి ఓట్ల దొంగతనం వీళ్ళందరికీ వచ్చినట్టే కదా, ప్రతి ఒక్కరు గెలిచిన ఎంపీకి అందరికి కూడా. కాబట్టి మీరు ఇలా మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పింది 100% నిజమని మీరే ఆమోద ముద్ర వేసినట్టుగా తెలుస్తున్నది. ఇప్పుడు ప్రతి ఒక్క సామాన్యుని మతిలో కూడా ఇప్పుడున్నది ఏంటంటే, ఓహో బీజేపీ ఓట్ల చోరుతో ఇలా గెలిచిండ్రా అని. ఎలక్షన్ కమిషన్ అనేది మొన్నొక ఆయన ఉన్నాడు, నిన్నొక ఆయన ఉన్నాడు, ఇవాళ ఒక ఆయన ఉన్నాడు, రేపు ఒక ఆయన వస్తాడు. కానీ గత 11 సంవత్సరాలుగా మీరు చేస్తున్న తంతు ఏందో భారతదేశ ప్రజలకు అర్థమైంది. రెండవది, ఇందిరాగాంధీ గారిని పరిపాలనలో దాటిపోయిండ్రు, ఇప్పుడు నెహ్రూ గారిని దాటాలనే ఉద్దేశంతో మళ్ళొక్కసారి మోదీ గెలవాలని చేసే ప్రయత్నాలన్నీ కూడా ఎలా వృధా. బీజేపీ రాజకీయమే పూర్తి స్థాయిలో డిసెంబర్ జనవరిలోగానే ఇలా తేలిపోతుందని చెప్పి రాజకీయ పండితులందరూ కూడా విశ్లేషిస్తున్న క్రమంలో మీరు ప్రభుత్వాన్ని నిర్వహించలేకపోతే దిగిపోండి, నిజంగా మీ నిజాయితీని నిరూపించుకోవాలంటే రాజీనామా చేసి మళ్ళీ గెలవండి అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.